హాయ్ అండి. మేము రీసెంట్‌గా భద్రాచలం వెళ్ళాము. సో, దానికి సంబంధించిన వ్లాగ్ అండి ఇది. మేము భద్రాచలం వెళ్ళినప్పుడు ఈ వెహికల్ అయితే పెట్టుకున్నామండి. ఇది మా లగేజ్ అండి. మ్యాక్సిమం ఈ వెహికల్‌లో పిల్లలతో సహా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చండి. ఒకవేళ పిల్లలు లేరు, అందరూ పెద్దవాళ్ళు అనుకుంటే ఒక ట్వెల్వ్ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. మా దాంట్లో అయితే ఒక ఫోర్ మెంబర్స్ అయినా కిడ్స్ ఉన్నారు. సో, మేము అలా అడ్జస్ట్ అయిపోయాం. బాగుంది, చాలా ఫ్రీగానే కూర్చున్నాం. సో, ఆ వెహికల్ ఇంటి దగ్గర స్టార్ట్ అయింది. అంటే మేము కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ పెద్దాపురం శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం అని చెప్పి చాలా బాగుందండి టెంపుల్ అయితేనే. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. అంటే ఇది పెద్దాపురం దగ్గర అన్నమాట. కాకినాడ నుంచి పెద్దాపురం వచ్చి ఈ దేవతని దర్శనం చేసుకొని ఇక్కడ దండం పెట్టుకొని కాసేపు ఇక్కడ స్పెండ్ చేసామండి. తర్వాత దాని నుంచి ఇంకా అలా లోపలికి వెళ్ళాము, దేవుడికి అది దండం పెట్టుకున్నాము. ఇదంతా గుడి అన్నమాట అండి, అమ్మవారు గుడి. చాలా బాగుంది, చాలా పెద్దది కూడా, కానీ ఓల్డ్ గుడి అన్నమాట అండి, పూర్వకాలాంది. కానీ చాలా ఫేమస్ అంటండి పెద్దాపురంలో. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళడం చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడైతే ఫ్రీ దర్శనం అని ఉంటాయి కదా, ప్రత్యేక దర్శనం అని అవన్నీ ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడైతే ప్రజెంట్ ఖాళీగానే ఉంది. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. ఈజీగా అసలు ఎవ్వరు జనమే లేరు. అంటే మేము ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గర అయితే ఆల్మోస్ట్ ఒక సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కాబట్టి మాకు ఫ్రీగా దొరికింది అని నేను అనుకుంటున్నానండి. అమ్మవారు అయితే చాలా కళగా ఉన్నారండి, చాలా బాగుంది. మీది కనుక పెద్దాపురం లోకల్ అయితే ఖచ్చితంగా మీరు చూడండి. ఇదేంటంటే ప్లాస్టిక్ గోలీ సోడా అనమాట అండి. మనకి చిన్నప్పుడు గాసు సీసాలు వచ్చాయి కదండి, సేమ్ అలాగే ప్లాస్టిక్ అనమాట అండి. సో దాని నుంచి ఫ్రంట్కి నడిచి వెళ్ళాం. ఫ్రంట్కి కొద్దిగా సందులోకి వెళ్తే అక్కడ ఒక టిఫిన్ బండి కనిపించిందండి. మేమైతే మొత్తం మేము వెళ్ళింది పదమూడు మంది దాకా వెళ్ళాం కాబట్టి ఒకళ్ళు పూరి, బజ్జీ, ఇడ్లీ, దోశ ఎవరేం కావాలంటే అవన్నీ మేము టిఫిన్ చేసాం. ఇంకా అందరూ అలా నుంచుని టిఫిన్ చేసాం. అన్నీ రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి అక్కడైతేని. పూరి అయితే ఒక థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇడ్లీ అవన్నీ అయితే ట్వంటీ ట్వంటీ రూపీసే అన్నీని. అక్కడి నుంచి ఇంకా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అందరికీ టీ కానీ కాఫీ కానీ పడాలి కదండి. కొంతమంది టీ తాగారు, కొంతమంది కాఫీ తాగారు, ఎవరిష్టం వాళ్ళది కదండి. సో అందుకని చెప్పి మేము అక్కడైతే లేదు టీ. సో మేము ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే అక్కడ ఒక టీ బండి దొరికింది. సో అక్కడ ఎవరికైతే కావాలో అది ఇచ్చేసాం. దాని తర్వాత ఒక five to twenty minutes journey చేసామండి. జర్నీ చేస్తే శ్రీ సింగారమ్మ తల్లి గుడి అని చెప్పి మాకు ఒక టెంపుల్ కనిపించిందండి. అది కూడా బాగుంది. దాని తర్వాత శ్రీ గడి బాపనమ్మ అమ్మవారు అని చెప్పి, ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లోనేనండి, పెద్ద పెద్ద దూరం కాదు. మాకైతే అలా గుళ్ళన్నీ టచ్ చేసుకుంటూ వచ్చాము. ఈ బాపనమ్మ అమ్మవారిది అయితే చాలా బాగుంది. అక్కడ కోతులు ఎక్కువండి బాబు, చాలా కోతులు ఉన్నాయి చూడాలి కానీ పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు. అన్నీ మేము వెళ్ళిన గుళ్ళన్నీ, నేను చూపించిన గుళ్ళన్నీ కూడా అన్నీ ఫ్రీ దర్శనాలకే వెళ్ళామండి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అని చెప్పి ఒక గుడి వచ్చిందండి దారిలోని. అది కూడా వెళ్ళామండి. కాకపోతే అది కొంచెం చిన్న హైట్లో ఉందండి. సో జనం అంతా ఎక్కలేకపోయారు. ఏదో ఒక ఫైవ్ మినిట్స్ కొద్ది కష్టపడాలంతే, మిగిలిందంతా బాగానే ఉందండి, నో ప్రాబ్లం అండి. మేము అక్కడ లక్కీగా లంచ్ టైంకి వెళ్ళాం. అసలు అక్కడ లంచ్ ఉంటుందని మాకు తెలీదు. ఈ గుడి దర్శనం చేసుకుని ఏదైనా హోటల్కి వెళ్ళి తిందాం అనుకునే లోపే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలోనే మాకు భోజనం దొరికిందండి. సో మేము లక్కీగా అక్కడే లంచ్ చేసామండి. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఒకటే కదా, ఇది ఒకటి చూసుకుని భోంచేసి ఇంకా అలా వెహికల్ ఎక్కేద్దాంలే అని అనుకున్నామండి. కానీ మాకైతే లక్కీగా బాగానే దొరికిందండి. దేవుడి ప్రసాదం దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలంటారు కదా. సో మేమందరం చాలా లక్కీయే ఆ రోజు. అలా పైకి కొద్దిగా అంటే మరీ అంత ఇబ్బంది ఏం లేదు, మరీ అంత మెరకేం కాదు, స్లోగా స్లోప్ ఉందంతే చిన్నది, పర్వాలేదండి ఎక్కేయచ్చు. సేమ్ మన తిరుపతిలో లాగే ఉందండి. కానీ అంటే మరీ అంత పెద్ద ప్లేస్ కాదు, చిన్న ప్లేస్లోనే లోపల దేవుడు అది కూడా సేమ్ తిరుపతిలో లాగే ఉన్నట్టు అనిపించిందండి. చాలా బాగుంది. ఇంకా అలా జాయిగా వెళ్తూ ఇక మేము లంచ్ స్టార్ట్ చేస్తాం. మేము అందరం వరుసగా ప్లేట్స్ తీసుకుని ఆ రోజు పులిహార, వంకాయ కర్రీ, ఏదో పప్పు వేశారు, సాంబార్, పెరుగు, ఇంకా పిల్లలు పెట్టేసి నేను తినేసి మేము అందరం తినేసామండి. తినేసి వాటర్ తాగేసాం. బాగుంది అక్కడైతే ఫుడ్. ఏ తిరుపతి ఏ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలోనైనా ఇంకా భోజనం దానికి పేర్లు అయితే పెట్టక్కర్లేదు, సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. సో మేము అలా లంచ్ చేసేసి కొద్దిగా అంటే ఎదురుగుండా గుడి, గుడికి ఆపోజిట్ భోజనాలు అనమాట అండి, అలా ఆపోజిట్లో ఉందన్నమాట. సో అక్కడి నుంచి బయటకు వచ్చేసి గుడి లోపలికి వెళ్ళామండి. ఈ గుడి ఇక్కడే ధ్వజస్తంభం, ఆ స్టెప్స్ ఎక్కుతూ ఉంటే వెంకటేశ్వర స్వామి ఫోటో మీకు చూపిస్తాను లైట్గా. అంటే అక్కడ పంతులు గారు తీనేలేదు సరిగ్గాని, చూడండి చిన్నది కనిపిస్తుంది మీకు అక్కడైతే. ఇది కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఈ మధ్యన రీసెంట్గా కట్టినట్టున్నారు, అంత కొత్త దానిలాగా ఉంది. అదిగోండి చిన్న దేవుడు కనిపిస్తున్నాడు చూడండి. అగో పంతులు గారు కూడా సీరియస్గా నా వంకే చూస్తున్నారు. అక్కడి నుంచి మేము ఇంకా భద్రాచలం వచ్చేసామండి. ఇక్కడ వెంకటేశ్వర లాడ్జ్లో మేము దిగాము. యాక్చువల్గా మేము చాలా ట్రై చేసాము, మాకు ఏమీ దొరకలేదు. ఈ లాడ్జ్లో రూమ్స్ తీసుకున్నాం. ఇక్కడైతే టూ థౌజండ్ అంటే అండి రూము, కానీ మేము కొంచెం రిక్వెస్ట్ చేయగా మాకు ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. మేమైతే టూ రూమ్స్ తీసుకున్నాం. ఒక రూమ్ ఎయిటీన్ హండ్రెడ్, ఇంకొక రూమ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా చార్జ్ చేశారండి మాకైతే. మాకైతే సెకండ్ ఫ్లోర్లో వచ్చిందనమాట రూము. సో అలా టూ స్టేర్స్ ఎక్కాలి. మేము గ్రౌండ్ ఫ్లోర్లో అడిగాం లేవన్నారు, ఫస్ట్ ఫ్లోర్లో అడిగాం లేవన్నారు, ఇంక సెకండ్ ఫ్లోర్లో ఉందన్నారు. సరే అని చెప్పి ఇంకా మేము సెకండ్ ఫ్లోర్కి, మా రూమ్ నెంబర్ అయితే టూ not nine అనమాట అండి. మీకు రూమ్ కూడా చూపిస్తాను ఎలా ఉందో. ఫస్ట్ ఒక గదిలా ఉందండి, దాంట్లో ఒక సైడ్ ఏమో ఒక చైర్ ఉంది, ఇంకొక సైడ్ ఏమో ఒక మనిషి పడుకునే జస్ట్ లైక్ దివాన్ కాటన్లో ఒకటి ఉందన్నమాట. నెక్స్ట్ ఆ రూమ్ పక్కన ఇంకొక పెద్ద బెడ్రూమ్ అనమాట అండి. దాంట్లో పెద్ద బెడ్రూమ్, పెద్ద బెడ్ ఉందండి. నెక్స్ట్ ఒక చైర్ ఉంది. నెక్స్ట్ కబోర్డ్ ఏమైనా పెట్టుకోవడానికి కబోర్డు, నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇటు సైడ్ ఏమో వాష్ బేసిన్, ఇటు సైడ్ ఏమో బాత్రూమ్.
మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఎప్పుడైనా భద్రాచలం వెళ్ళినప్పుడు ఏదో మీకంటూ ఒక ఐడియా రావాలని చూపి. ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటకు వచ్చేసి దర్శనం చేసుకున్నామండి. ఇక్కడైతే ఫోన్ అయితే అలౌ లేదండి, నేను బయట నుంచే చూపిస్తున్నాను. ఆ రోజు మేము వెళ్ళిన రోజు హనుమత్ జయంతి అండి, కాబట్టి హనుమంతుడి గుడికి వెళ్ళి దండం కూడా పెట్టుకున్నామండి. ఇక్కడైతే చాలా చాలా ఉన్నాయండి. అదే అంటారు కదా, పూజలు, దర్శనాలు చాలా రకాలు, చాలా అన్ని డబ్బులకే ఉన్నాయండి. మేము అవేమీ చేయించుకోలేదు, జస్ట్ ప్రశాంతంగా దర్శనం చేసుకుని హనుమంతుడి గుడికి వెళ్ళి వచ్చాము అంతే అండి. ఇంక మళ్ళీ ఆ గుడి నుంచి బయటకు వచ్చేస్తే ఇంకా మనకు తెలిసిందే కదండి, ఏ గుడి బయట అయినా సరే ఆడుకునే బొమ్మలు, ఈ డ్రింకులు, వాటర్ బాటిల్స్, పిల్లలు ఆడుకునే సామాన్లు అన్నీ ఉంటాయి కదండి. మా పిల్లలు ఇంకా వచ్చిన కానించి అమ్మ అది కొను, డాడీ ఇది కొను అని చెప్పి ఓ బుర్ర తినేసారండి. ఇంకా వాళ్ళ వాళ్ళ తలకాయ పోటు పడలేక మేము ఒక బిల్డింగ్ బ్లాక్స్ చిన్నవి మాకు అవి లేవు పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పి మేము మేము పిల్లలకి బిల్డింగ్ బ్లాక్స్ ఒకటి తీసుకున్నాం. అలాగే ఫొటోస్ అన్నీ చూసామండి, కానీ ఈ ఫోటో తీసుకోలేదు. ఇగోండి ఈ చిన్న ఫోటో ఉంది కదా, ఈ చిన్న ఫోటో అయితే తీసుకున్నామండి. ఏదో ఏదో పుణ్యక్షేత్రానికి వచ్చినప్పుడు ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా. ఇగో మా పిల్లలు అయితే బిల్డింగ్ బ్లాక్స్ కొనుక్కున్నారండి. మేమైతే ఆ ఫోటో కొనుక్కుని ఇంకా అలా నడుచుకుంటూ వస్తుంటే మాకు ఒక టిఫిన్ది దొరికింది. ఈ విలాస్లో అదే శ్రీ వెంకటేశ్వర విలాస్ ఏదో దొరికిందని మేము అక్కడ టిఫిన్ చేసాము. ఇంకా అంతే నైట్ రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నాం. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. అక్కడ భద్రాచలం గుడి పక్కనే ఒక గోదావరి ఉంటుందన్నమాట అండి. ఆ గోదావరిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని మాకు చెప్పారు. మేము ముందు రోజు మామూలుగా దర్శనం చేసేసుకున్నాం అంతే అండి. ఎలాగ ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి దర్శనం చేసుకున్నాం. మేము ముందు రోజు చేసుకున్న దర్శనం అయితే చాలా ఖాళీగా ఉందండి. కానీ ఈరోజు గోదావరి దగ్గర స్నానం చేసి వెళ్ళిన దర్శనానికి అయితే అమ్మ బాబాయ్ జనం అయితే చాలా రష్గా ఉన్నారండి, చాలా జనం ఉన్నారండి. అయినా సరే అంత దూరం అంత ప్రయాణం అంత చేసి వచ్చాం కాబట్టి తప్పదు కాబట్టి మేమైతే దర్శనం చేసుకున్నాం. సో ఇదే గోదావరి నది అన్నమాట అండి. మాకు రూమ్ నుంచి అదే లాడ్జ్ నుంచి గోదావరికి రావడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది అనుకోండి. ఈచ్ పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారనమాట అండి. అంటే ఇరవై రూపాయలు తీసుకున్నారు. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా. ఈ గోదావరి నదికి వచ్చామండి. ఇంకోండి ఇదే ఆ పుణ్య నది, చాలా బాగుందండి అసలు. సో అప్పుడు ఇలా మెల్లిగా స్టెప్స్ దిగుతూ వచ్చామండి. స్టెప్స్ దిగుతూ వస్తే గోదావరి నది ఎంటర్ అయిపోయింది. ఇంకా పిల్లలు పెద్దలు మొత్తం అందరూ స్నానం చేసుకుని అక్కడే ఏదోలాగా మొత్తానికి డ్రెస్ మార్చుకుని ఇంక అక్కడి నుంచి మేము మళ్ళీ ఆటోకి, అక్కడి నుంచి అండి ఇంకా ఆటో అక్కర్లేదు, పక్కనే గుడి. ఎందుకంటే లాడ్జ్ నుంచి గోదావరికి రావడానికి ఆటో ఉండాలి కానండి, భద్రాచలం గుడి పక్కనే ఉందన్నమాట అండి గోదావరి నది కూడా. సో అక్కడ స్నానం చేసేసి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇదేంటంటే అండి మళ్ళీ అక్కడి నుంచి ఒక half an hour one hour పట్టినట్టుంది, నాకైతే టైం ఐడియా లేదు. అక్కడి నుంచి మళ్ళీ మేము వేరే ప్లేస్కి వచ్చాం. ఇంకా అక్కడి నుంచి వేరే ప్లేస్కి వచ్చామండి. ఇంకా అక్కడ కూడా బొమ్మలేండి, ఇంకెక్కడ చూసినా పిల్లల బొమ్మలేనండి. ఎందుకు ఇన్ని బొమ్మలు ఉంటాయి మీకు తెలుసా అండి? ఇప్పుడు మనం అనుకోండి ఏదైనా కొనుక్కోవాలంటే ఆలోచిస్తాం, అదే పిల్లలు అనుకోండి ఇంకా ఆలోచించడానికి ఏముండదు కదండి. ఇదేంటంటే అండి విప్ప పువ్వు అన్నమాట అండి. తింటే చాలా మంచిదంటే అండి.
మేము తర్వాత ఎక్కడికి వచ్చామంటే పర్ణశాలకు వచ్చామండి. పేరు మర్చిపోయాను. ఇదేంటంటే ఈతపళ్ళు అన్నమాట అండి. అక్కడ విప్ప పువ్వు, ఈతపళ్ళు ఎక్కడెక్కడియో దొరికినాయండి. నిజంగా మనం చిన్నప్పుడు తినేవన్నీ దొరికినాయండి ఇక్కడైతే. పర్ణశాల చూసాము, అదంతా బాగుంది. ఇదేంటంటే సీతమ్మవారు ఆరేసిన చీర అని చెప్పి ఒక ఏరియా అనమాట అండి. పర్ణశాల నుంచి ఇక్కడికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసాము. చాలా రష్గా ఉందండి జనం అయితే. కానీ వీళ్ళందరినీ వదలట్లేదు, కొద్ది కొద్దిగా మందిని వదులుతున్నారు. అందుకే సో అలా వెయిటింగ్ చేయాల్సి వచ్చింది. ఇంకోండి ఇదేనంటండి సీతమ్మవారు ఆరేసిన చీర అని చెప్పారు. ఇంకా అది అయిపోయాక మధ్యాహ్నం ఒక హోటల్కి లంచ్కి వచ్చామన్నమాట అండి. ఆ హోటల్లో లంచ్ ఏంటంటే పప్పు, బంగాళదుంప కూర, అదేదో బెండకాయ ఫ్రై చేశారు, సాంబారు, పెరిగేశారు. ఇంకా అదంతా అయిపోయింది. దాని తర్వాత మేము ఆన్ the వేలో వచ్చినప్పుడు మారేడుమిల్లి అమృతధార జలపాతానికి వచ్చామండి. ఇదైతే నేను విడిగా వ్లాగ్ తీశాను, చాలా బాగుంది చూడండి. ఇక్కడ మారేడుమిల్లిలో ఈ బ్యాంబూ చికెన్ అదే ఫేమస్ అంట కదండి. సో అది కూడా చిన్న వ్లాగ్ తీసామంతే, మేము తినలేదు. నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఒక ఈవినింగ్ స్నాక్స్లో బజ్జీ, వడ అండ్ సమోసా తిన్నాము. ఇంకా అందరూ టీ తాగారు. ఇదేంటంటే ఆ రోజు నైట్ అనమాట అండి. అంటే ఇది సెకండ్ డే నైట్ అనమాట అండి. సెకండ్ డే నైట్ జగ్గంపేట దగ్గర ఎక్కడోనండి సంథింగ్ మేము ఇది ఒక హోటల్లో ఆగాము. పరోటా, దోశ ఇవన్నీ తిన్నాము. నెక్స్ట్ వచ్చి పక్కనే బటర్ మిల్క్ తాగాము. ఈచ్ గ్లాస్ ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారండి మాకైతేని. ఇంకంతేనండి, మేమైతే టూ డేస్ ఇలా ప్లాన్ చేసుకున్నాం. Bye bye.